నీతి దిన వాగ్దానము యహోవా నా పక్షం ననున్నాడు నేను భయపడను నరులు నాకేమి చేయగలరు కీర్తనలు నూట పద్దెనిమిది ఆరవ వచనము మనం ఉద్యోగాలు లేదా పాఠశాలలు లేదా గృహము మారాలన్నప్పుడు భయాందోళనకు గురవడం సర్వసాధారణం మన ఆరోగ్యం క్షీణించినప్పుడు మన వ్యక్తిగత సంబంధాలలో మార్పులు వచ్చినప్పుడు లేదా జేబు ఖాళీ అయినప్పుడు ఆందోళనకు గురవుతాం అయితే సవాళ్ళతో కూడిన ఈ పరిస్థితులను బట్టి దేవుడు మనలను విడనాడని భావించరాదు ఇరికింపబడి తీవ్రమైన ఒత్తిడిలో కూడిన సందర్భాలలో ప్రార్థనలో ఆయన సన్నిధి చేరుదాం ప్రార్థన కృపగల తండ్రి నేను ఇరికింపబడి ఒత్తిడి అనుభవించే సమయాలలో నిన్ను విశ్వసించడానికి నాకు సహాయం చేయండి ఎస నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమెన్